హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే వన్ ఎకర్ అండి. ఇది ఇది బీటీ రోడ్ ఫేసింగ్ తోటి ఉన్నదండి. ఇది అరవై ఫీట్ల రోడ్డు. ఈ రోడ్డుకు ఆనుకొని ఉంది. మనకు షెడ్ బ్యాక్ వచ్చేసి ముప్పై ఫీట్లు అండి. ఈ రోడ్ నుంచి ఫ్రీ కాస్ట్ గోడ ఉంది మొత్తము. రోడ్ ఫేసింగ్ వచ్చేసి రెండు వందల ఇరవై ఫీట్లు ఉందండి. ఇది జనగామ జిల్లా లింగాల ఘన్పూర్ మండల్. ఇందులో బోర్ ఉంది, వాటర్ కూడా ఉంది. ఇందులో ట్వంటీ ట్వంటీ గుంటలు చేశారండి, ఇరవై ఇరవై గుంటలు చేశారు. మనకు ఇరవై గుంటలు అయితే ఇరవై గుంటలు ఇస్తారు, ఎకరం అయితే ఎకరం ఇస్తారు. హైదరాబాద్ నుండి అయితే తొంభై కిలోమీటర్ వస్తుంది. జనగాం డిస్టిక్ నుండి అయితే మనకు ఏడు కిలోమీటర్ వస్తుంది. వరంగల్ హైవే నుండి అయితే మనకు ఆరు కిలోమీటర్ వస్తుంది. అట్లా కనబడేది అయితే మండల్ అది. ఆ గుట్ట ఉంది, ఆ గుట్ట పక్కన కనబడేది అది మండల్ అది. ఈ ల్యాండ్ దగ్గర నుంచి మండలం వరకు టూ కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇట్లా స్క్వేర్ బిట్ ఉంది, చుట్టూ జాలి ఫెన్సింగ్ ఉంది. ఇరవై ఇరవై గుంటలకి రెండు గేట్లు ఉన్నాయి. ఇందులో ఒక బోర్ ఉంది. ఏమైనా తోటకైనా చిన్న గెస్ట్ హౌస్కైనా అయితే మస్తు పనిచేస్తుందండి, బాగుంది. రెడ్డు సాయిలు, ఫీర్లీ రెడ్డు. ఇరవై గుంటలకి నూట పది ఫీట్లు వస్తుందండి రోడ్ ఫేసింగ్ వచ్చేసి. రోడ్ ఫేసింగ్ తోటి ఫ్రీ కాస్ట్ కూడా వేశారండి. ఇది రైతు దగ్గరనే ఉంది. పాస్బుక్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటే సిట్టింగ్ కూర్చోబెడతామండి. స్క్వేర్ బిట్ ఉంటుంది. ఎకరం కావాలన్నా ఇస్తారు, ఇరవై ఇరవై కావాలన్నా, ఇరవై గుంటలు ఇరవై గుంటలు కావాలన్నా ఇస్తారు.